కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం చదువుకుందాం. ఓ కొరింథీయులారా, అరమర లేకుండా మీతో మాట్లాడుచున్నాను. మీ హృదయము విశాలపరచబడి ఉన్నది. మీ ఎడల మా అంతఃకరణము సంకుచితమై ఉండలేదు గాని మీ అంతఃకరణమే సంకుచితమై ఉన్నది. మీ ఎడల మాకున్న అంతఃకరణమునకు ప్రతిఫలముగా మీరును మీ హృదయములను విశాలపరచుకొనుడి. మీరు నా పిల్లలని మీతో ఇలాగు చెప్పుచున్నాను. కూర్చొని పౌలు ఇక్కడ ఒక మాట మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే అంతఃకరణం అంటున్నాడు. అంటే పౌలు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే కొరింథీ సంఘానికి కొన్ని విషయాలు మాట్లాడుతున్నాడు. కొన్ని విషయాలు మాట్లాడుతున్నప్పుడు మిస్అండర్స్టాండ్ చేస్తున్నటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఆ రోజు పౌలు ఏం చెప్తున్నాడంటే, నేను ఏది దాచుకోకుండా, నా మనసులో నేను పెట్టుకోకుండా, నేను నాలో ఉన్న విషయాలన్నీ కూడా నేను ఓపెన్ గానే మీకు అన్ని విషయాలు నేను చెప్తున్నాను అంటున్నాడు. గమనించిన ఇక్కడ సంఘ కాపరి ఎలా ఉంటున్నాడు ఇక్కడ చూస్తున్నాం. పౌలు అంటున్నాడు, నేను ఏ విషయాల్లో కూడా నేను కొన్ని సీక్రెట్స్ పెట్టుకొని దాచుకొని సీక్రెట్ గా కొన్ని పెట్టుకొని చేసుకోవట్లేదు. నేను ఏం చేస్తా, ప్రతిదీ నేను ఓపెన్ గానే చేస్తున్నాను అంటున్నాడు. నేనైతే దాచుకోవట్లేదు, అయితే మీరే కొన్ని విషయాలు మీరు అలాగున్నా ఉంటున్నారు. అంటే ఏమన్నాడు, నేను బాగానే ఆలోచిస్తున్నాను, బ్రాడ్గానే ఆలోచిస్తున్నాను, ఉన్నదన్నట్లుగా ఆలోచిస్తున్నాను, కానీ మీరే సరిగ్గా ఆలోచించట్లేదు అంటూ మీరు కూడా సరిగ్గా ఆలోచించడం మొదలు పెట్టండి. మీరు కూడా సరైన విధానంలో ఉండండి. మీరు కూడా బ్రాడ్ మైండ్ అంటారు చూస్తారు ఇంగ్లీష్లో, బేసిక్గా దాన్ని ఇక్కడ వాడుతున్నాడు. నేను ఓపెన్గా ఉంటున్నాను, నేను బ్రాడ్గానే ఉంటున్నాను, మీరు కూడా అలాగున్నే ఉండండి. మీరు లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి పెట్టుకొని మీరు మాట్లాడదు. నేను అంత లోపల నాకు ఏమనిపించిందో నేను అదే మాట్లాడుతున్నాను అంటున్నాడు పౌలు. అలాగే మీరు కూడా ఓపెన్గా ఉండండి అంటున్నాడు. ఇప్పుడు చూడండి, సంఘంలో మనకి ట్రాన్స్పరెన్సీ చాలా అవసరం. అని అంటే బయట ఒకటి లోపల ఒకటి మనకు ఉండకూడదు. అంటే లోపల ఏమనిపిస్తుంది మాట్లాడచ్చు ఏంటండి అంటే, లోపల ఏమనిపిస్తుంది మాట్లాడమని చెప్పట్లేదు. కానీ కొన్నిసార్లు వాక్యానికి వ్యతిరేకమైనటువంటి ఆలోచన వచ్చినప్పుడు, సంఘములకు వ్యతిరేకమైన ఆలోచన వచ్చినప్పుడు ఏమంటారంటే వాటిని అలాగే పెట్టుకొని బయటికి మామూలు వండుకోండి. ఎందుకు తెలుసా? అది మిమ్మల్ని తినేస్తుంది, మీ ఆత్మీయ జీవితాన్ని తినేస్తుంటది అది. అందుకేం చేయాలంటే లోపల ఉన్నటువంటి దాన్ని తీసివేసుకోండి. నా గురించి మీకు ఆయాసంగా మీకుంటే దాని అలా పెట్టుకొని చర్చుకోవచ్చు, ఇంకనో ప్రైజ్లాడు చెప్పి, ఇంకనో పాస్టర్ గారిని ప్రార్థన చేసి, ఇంకనో పాస్టర్ గారి గురించి మంచిగా చెప్తూ గొప్పగా చెప్తా అని చెప్పి వాక్యం చాలా బాగుందని మాట్లాడుతూ అలా ఉండకండి. ఏం చేయాలంటే లోపల ఉన్నటువంటి ఏదైతే చెడుందో వీలైతే త్వరగా ఆ చెడుని తీసివేసుకుంటేనే అది మీ ఆత్మీయ జీవితమును తినేయకుండా మీరు జాగ్రత్తగా మిమ్మల్ని మీరు కాపాడుకున్న వాళ్ళుగా ఉంటారు. దేనికైనా మనం రాజీ పడవచ్చు, దేన్నైనా పోగొట్టుకోవచ్చు, కానీ ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకోవడానికి వీలు లేదు. ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకోవడానికి వీలు లేదు. అందుకే చూడండి, మీ విషయంలో కూడా అందుకనే ఆత్మీయ జీవితం విషయానికి వస్తే నేను రాజీ పడడానికి ఇష్టపడను. అందుకనే కొన్ని కఠినంగా చెప్తుంటే మీకు అనిపిస్తుంది, కొన్ని కఠినంగానే చెప్తాను. కానీ కఠినంగా మాట్లాడడం నాకు కూడా ఇష్టం ఉండదు. ఎందుకంటే నేను కూడా మంచివాడిగా ఉండడానికి ఇష్టపడతాను. నాకు సడన్గా అంత కోపం జనరల్గా రాదు. కాకపోతే రెండు కొన్ని విషయాలు అలాగ మాట్లాడితే తప్ప మీకు విషయాలు అర్థము కావు. అందుకని కొన్ని కొన్నిసార్లు అలాగ డీల్ చేయాల్సి ఉంటుంది, అలా వ్యవహరించాల్సి ఉంటుంది. అందుకనే చూడండి, నేను ఎవరికీ పక్షపాతని కాదు, కానీ కొన్ని సందర్భంలో మీరు సంఘానికి దూరంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను మీ గురించి ఖచ్చితంగా మాట్లాడే తీరుతాను. కాబట్టి తీర్పు తీర్చకూడదు అనేటువంటిది నాకు సంబంధించిన మాట కాదు. ఒక బిలీవరు సంఘ కాపరి దగ్గరకు వచ్చినప్పుడు సంఘ కాపరి తీర్పు తీర్చకూడదు అని అందరిలో ఏవో ప్రాబ్లమ్స్ ఉంటాయండి, అందరిలో ఏవో ప్రాబ్లమ్స్ ఉండొచ్చేమో, కానీ నీ పై వాడి దగ్గరకు వస్తారు మాత్రం తీర్పు తీర్చుకోవడానికి వీలు లేదు. బైబిల్ అంటుంది న్యాయమైన తీర్పు తీర్చడం యేసు ప్రభు స్వయంగా చెప్పారు. నువ్వు నీ సహోదరు తీర్పు తీర్చు, ఎందుకంటే మీ ఇద్దరు ఈక్వల్ పొజిషన్లో ఉంటారు. ఒక బిలీవర్ ఇంకా బిలీవర్ తీర్పు తీర్చడానికి వీలు లేదు. ఎందుకంటే ఇద్దరు సమానమైన పోస్టులు ఉన్నప్పుడు, సమానమైన పొజిషన్లో ఉన్నప్పుడు తీర్పు తీర్చే హక్కు మీకు లేదు. ఏ విశ్వాసి మరో విశ్వాసి పైన లేడు, కానీ ప్రతి విశ్వాసి పైన సంఘ కాపరి, విశ్వాసి పైన సంఘ కాపరి ఉంటాడు. కాబట్టి పైవాడికి కిందవాడు వేలు చూపించడానికి వీలు లేదు. అది ఎలా ఉంటుందంటే తల్లిదండ్రులు ఉండే లోపాలని బిడ్డలెత్తి చూపిస్తున్నట్టు. అది దేవుడు సహించడు, దాన్ని దేవుడు సహించడు. తల్లిదండ్రులు కొంచెం అజ్ఞానం ఉండొచ్చు, కానీ ఎత్తి చూపిస్తే మాత్రం దేవుడు దాన్ని ఒప్పుకోడు. అలాగున్నే సంఘ కాపరులను ప్రాబ్లమ్స్ ఉండుండొచ్చు, కానీ ఒక బిలీవర్ వేలు చూపిస్తున్నాడు మాత్రము దేవుడు బిలీవర్తోనే మాట్లాడతాడు, కానీ సంఘ కాపరి దేవుడు క్వశ్చన్ చేయడు. ఎందుకు చెప్పని చూసారా, అహరోను మిర్యాములు మోషే గురించి మాట్లాడినప్పుడు మోషే కూషు దేశస్తురాలను చేసుకున్నాడు. అది ఎంతవరకు కరెక్టో తప్పో అది మనకు తెలియదు. కానీ వాళ్ళు మాత్రము మోషే చేసిన ఒక కార్యాన్ని బట్టి వాళ్ళు ఎంత ఇష్టం గెలిపారంటే, దేవుడు మోషే ద్వారానే మాట్లాడతాడు, దేవుడు మాతో మాట్లాడతాడు. వెంటనే దేవుడు అహరోను మిర్యాముల్ని పిలిచి వాళ్ళతో మాట్లాడుతున్నాడు, వాళ్ళు శిక్షిస్తున్నాడు. కానీ మోషేని దేవుడు ఏమనలేదు. అలాగని మోషే చేసింది కరెక్టా అంటే మోషే చేసింది కరెక్ట్ లేదో మనకి ఇప్పటికే తెలియదు, పరలోకం వెళ్ళాక మనకు తెలుస్తుంది దాని గురించి. కానీ ఒకటి దేవుడు మాత్రం ఏమంటున్నాడు అంటే, మీ పై వారిని కనుక మీరు వేలెత్తి చూపిస్తున్నప్పుడు నేను సహించను అంటున్నాడు దేవుడు. అది వాళ్ళు తప్పు చేసినా సరే సహించను అంటున్నాడు. ఎందుకంటే ఎప్పుడు నేను చెప్తాను చూసారు, మరలా జ్ఞాపకం చేస్తున్నాను, విశ్వాసుల కంటే కాపరులకి ఎక్కువ తీర్పు, విశ్వాసాలకు కాపరులకు ఎక్కువ తీర్పు. ఎందుకంటే కాపరులు ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం జరగాలి, ఏం జరగకూడదు అటువంటిది డిసైడ్ చేసేటువంటిది నేను. ఎందుకంటే ఒక్కొక్కసారి మీకు అనిపిస్తుంది నా ఇష్టం వచ్చినట్టుగా చేస్తానని మీరు అనుకుంటారు, కానీ నేను చేస్తా చెప్పాను, మరలా చెప్తాను, ఇక్కడ నాకు ఇష్టం వచ్చినట్టుగా ఏం జరగదు. ఎందుకంటే పాటలు నాకు సంబంధించింది కాదు, వాక్యము నాకు సంబంధించింది కాదు, ప్రభు బల్ల నాకు సంబంధించింది కాదు. ఈ మూడు ఏవో నాకు పర్సనల్గా సంబంధించినవి కాదు. కాబట్టి ఈ మూడే ప్రతిసారి మన చర్చలు జరుగుతాయి. కాబట్టి ఇందులో ఏది కూడా నాకు ఇష్టం వచ్చింది లేదు. కాబట్టి నాకు ఇష్టం అనకండి, ఒక రకంగా చెప్పండి నాకు ఇష్టం వచ్చింది జరగాలి. ఎందుకంటే ఇక్కడ ఏం జరగాలి ఏం జరగకూడదు అనేటువంటిది డిసైడ్ చేసేటువంటిది సంఘ కాపరే.
ఇక్కడ జరగకూడనటువంటి దాన్ని మీరు అడిగారు కదా అని చెప్పేసి నేను కోరి దాన్ని జరిగించాను అనుకోండి, రేపు దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు నన్ను లెక్క అడుగుతాడు. నేను అక్కడ సమాధానం చెప్పుకోవాలి. నేను మీకు ఎవరికి నేను ఆన్సరబుల్ కాదు, మీకు ఎవరికి జవాబు చెప్పాల్సిన పని లేదు. కానీ మీ అందరికంటే గొప్పవాడికి జవాబు చెప్పుకోవాలి నేను. ఇప్పుడు నేను కొంచెం అర్థం చేసుకుని సాఫ్ట్గా ఉండండి అని చెప్తాను, వింటాడా దేవుడు? విండు. బైబిల్ ప్రకారం చేసేలేదని అడుగుతాడు. ఆడికి వెళ్ళి ఎస్ అంటే ఎస్, నో అంటే నో. అక్కడ మళ్ళీ ఆయన దేవుణ్ణి కన్విన్స్ చేసి దేవుని యొక్క ఆలోచనని, దేవుడు మాట్లాడిన మాటని ఎవరు కూడా మార్చలేరు. అది నాకు బాగా తెలుసు. అండ్ పైకి వెళ్ళాక ఇంక చేసేదేమి లేదు, మారడానికి అవకాశం కూడా ఉండదు. ఏదైనా మార్చుకుంటే ఇక్కడే మార్చుకోవాలి. అందుకని ఏంటంటే కొన్నిసార్లు కఠినంగా ఉండాల్సి వస్తుంది, కొన్నిసార్లు కొన్ని వద్దనాల్సి వస్తుంది. ఎందుకంటే అది నాకు నచ్చక కాదు, సంఘానికి క్షేమాభివృద్ధి కలుగుతుంది అనుకుంటే ఎంతైనా సరే నేను ముందుకెళ్తాను. అది ఆత్మీయంగా అందరం బలపడతాం అనుకుంటే అది నేను పర్సనల్గా ఎంతైనా సరే కష్టపడ్డాను, నేను రెడీనే. కానీ ఆత్మీయంగా అది పెద్దగా క్షేమాభివృద్ధి కలుగు చేయదు, కానీ అందులో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, సరదాగా ఉంటుంది అంటే మాత్రం నేను దాన్ని చేయడం నేను రెడీగా. ఎందుకంటే అల్టిమేట్ గా మనందరం ఇప్పుడు చర్చకు వచ్చేది దేవుని పేరు చేసేది మన ఆత్మను బలపరచుకోవడానికి కానీ ఎంటర్టైన్మెంట్ కోసం కాదు. అందుకనే చర్చిలో ఏం జరిగితే సంఘానికి క్షేమం, ఏం జరిగితే సంఘానికి ఇబ్బంది అనేటువంటిది ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అందుకనే నా ఇష్టమే జరుగుతుంది ఇక్కడ. నా ఇష్టం ఎందుకంటానంటే అది నా ఇష్టం కూడా యాక్చువల్ కాదు, బైబిల్ ప్రకారం జరుగుతుంది. అందుకని ఒకవేళ బైబిల్లో ఉన్నటువంటిది బైబిల్లో లేనిది నేను ఏదైనా చేస్తే మీరు వెంటనే నన్ను పాయింట్అవుట్ చేయండి. నన్ను పర్సనల్గా పిలిచి అడగండి, పర్లేదు, లేదు కదా పాస్టర్ ఎందుకంటే ఇలా చేస్తున్నారు మీరు అని అడగండి. బైబిల్లో మీరు చూపిస్తే ఒక నాకు కనుక తెలియక చేస్తే, తెలియకదనంటే నేను మార్చుకుని రెడీ. ఎందుకంటే మార్చుకున్న అవకాశము మన లోకంలో బ్రతికినంత వరకే, చచ్చిపోయిన తర్వాత మనకు అవకాశం లేదు. సో ఒక వ్యక్తి ఎదుటి వ్యక్తి చేసిన తప్పును పాయింట్అవుట్ చేస్తున్నప్పుడు యాక్చువల్గా ఏం చేస్తున్నా వ్యక్తి మారడానికి మనం అవకాశాన్ని కల్పిస్తున్నాం. అందుకనే మత్తయి సువార్త 18లో అన్నాడు చూసారు యేసుక్రీస్తు, ఆ వ్యక్తి కనుక మీ మాట వింటే మీరు సహోదరుని మీరు సంపాదించుకున్న వాళ్ళు అవుతారు. అంత మంచి మాట యేసుక్రీస్తు వాడు సంపాదించుకున్న వాళ్ళు అవుతారు. హెచ్చరించేది వదిలించుకోవడానికి కాదు, హెచ్చరించేది సంపాదించుకోవడానికి. కాబట్టి సంఘాల్లో తరచుగా హెచ్చరికలు జరుగుతాయి, జరగాలి. చాలా సంఘాలు జరగదేమో, ఎందుకంటే విశ్వాసాలు మానేస్తారంటే భయంతో సంఘ కాపరే విశ్వాసుల యొక్క ఆత్మను పాడు చేస్తుంటాడు. అంటే విశ్వాసాన్ని జనరల్ చాలా మంది సేవకులు వాడుకుంటారు. అంటే నేను ఎలా ఉండడానికి ఇష్టపడుతున్నానో, నేను ఏ స్టేజ్లో ఏ పొజిషన్ వెళ్ళడానికి ఇష్టపడుతున్నానో, మీ వల్ల నేను అక్కడికి వెళ్తానంటే నేను మిమ్మల్ని సపోర్ట్ నేను తీసుకుంటాను. జనరల్గా లోకంలో ఉన్న వాళ్ళు అందరూ అదే చేస్తారు. విశ్వాసాలు ఎందుకంటే వీళ్ళ సపోర్ట్తో మనం ఎంత డెవలప్ అవుతానో చూస్తారు, కానీ నేను విశ్వాసాలు ఎంత డెవలప్ చేయాలని దాని గురించి ఏ కాపరి కూడా జనరల్ గా ఆలోచించడు. విశ్వాసం వాడుకొని నేను డెవలప్ అవుతానంటే కాదు మెయిన్ పర్పస్ నాది. మెయిన్ పర్పస్ అది కాదు. మీరు నాకు ఎంత ఉపయోగపడుతుంటే కాదు, నేను ఆత్మీయంగా మీకు ఎంత ఉపయోగపడాలని దాని గురించి నేను ఆలోచిస్తాను, కానీ మీ వల్ల నాకు ఎంత లాభం ఉందని దాని గురించి అసలు ఆలోచన చేయం. ఇప్పుడు అలా ఆలోచించకూడదు. మీరు కూడా అలాగే ఆలోచించండి. పాస్టర్ నాకెంత ఉపయోగం ఆలోచించకండి. ఆత్మీయంగా ఆలోచించడం మొదలు పెట్టండి, భౌతిక సంబంధంగా కాదు. మీ వల్ల నాకెంత బాగుంటుంది, నేనెంత డెవలప్ అవుతాను, నేనెంత పైకి వస్తాను దాని గురించి ఆలోచిస్తే మీరు ఎలాగున్నా సరే మీ ఆత్మీయ జీవితాన్ని నమ్ముకొని నేను డెవలప్ అవ్వాలి, మీ ఆత్మీయ జీవితాన్ని పనంగా పెట్టి నేను డెవలప్ అవ్వాలి. కానీ నాకు అది ఇష్టం లేదు.
ఏదున్నా ఏది లేకపోయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆత్మీయ జీవితం చాలా చాలా ప్రాముఖ్యం. అది మీరు గ్రహించాలి, మీరు తెలుసుకోవాలి. అందుకనే మీ ఆత్మకి ప్రయోజనం కలిగే రీతిలో ఒక్కొక్కసారి మీ శరీరానికి మీ మనసుకు బాధ కలగచ్చు. కానీ అదంతా ప్రోత్సాహం అయిన తర్వాత శిక్షా ఫలము పొందుకుంటాం. ఇప్పుడు సమాజంలో మనం కొంచెం మోరల్గా మంచిగా బ్రతుకుతున్నామంటే చిన్నప్పుడు తల్లిదండ్రులు మనల్ని అలా పెంచారు కాబట్టి ఇప్పుడు కొంచెం మోరల్గా మనం బాగా బ్రతుకుతాం. ఎందుకని చిన్నప్పుడు తప్పు చేస్తే చెత్త కొట్టేశారు కాబట్టి వాటన్నిటిని అలాంటి స్వభావాన్ని అలాంటి వాటిని కూడా వదులుకున్నాం. వాళ్ళు కనుక ఆ టైంలో కొట్టలేదు అనుకోండి, అదే మెంటాలిటీతో ఉంటే కనుక ఇప్పటివరకు బ్రతుకుతామో లేదో కూడా గ్యారంటీయే లేదు. అదే మెంటాలిటీతో ఉంటే కొట్టినప్పుడు ఆ ఏజ్ లో ఉన్నటువంటి వాళ్ళకి అది అర్థం కాదు. చిన్నప్పుడు తల్లిదండ్రులు బిడ్డలు కొడుతున్నప్పుడు మా మమ్మీ డాడీ నా మీద కోపం వచ్చింది కాబట్టి కొడుతున్నారు అనుకోండి, తిట్టుకుంటారేమో బహుశా మనసులో. కానీ పెద్దవాళ్ళు అయితే దానికి తిరిగి చూసినప్పుడు వాళ్ళు అలాగా చేశారు కాబట్టి ఈరోజు మేము ఎలా ఉన్నామని వాళ్ళే తర్వాత తెలుసుకుంటారు. కాబట్టి తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలను కొట్టేటప్పుడు లేదా శిక్షించేటప్పుడు నా పిల్లలు నా మీద ప్రేమ లేదు, మా డాడీకి నా మీద ప్రేమ లేదు అనుకుంటాడేమో అన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఫీల్ అయ్యి కొట్టడం మానేయకూడదు. నా మీద నా ప్రేమ మీద సందేహపడి డౌట్ వస్తుందేమో మా అబ్బాయికి మా అమ్మాయికి అనుకోని కనుక తండ్రి కనుక తల్లిదండ్రులు శిక్షించడం మానేస్తే ఆ పిల్లోడు పెద్దడయ్యాక పాడైపోతాడు, తండ్రికి విరోధి అయిపోతాడు బైబిల్ చెప్తుంది. అది పిల్లల్ని కొడుతున్నప్పుడు తల్లిదండ్రులు శిక్షిస్తున్నప్పుడు వాళ్ళు అర్థం చేసుకోరు దాన్ని, వాళ్ళకి అర్థం కూడా కాదు. అలాగే ఒక్కొక్కసారి నేను మిమ్మల్ని హెచ్చరించినప్పుడు కూడా ఒక్కొక్కసారి మీకు అర్థం కాదు. ఎందుకంటే ఆత్మీయంగా చూసుకుంటే మీరు కూడా పిల్లలతోనే సమానం, మీకు అర్థం కాదు. నేను చేసే ప్రతిదీ మీకు అర్థం కాదు. అయినా నేను ఏమంటాను తెలుసా, నేను చేసే ప్రతిదీ మీకు అర్థం కాకపోవచ్చు, నేను చెప్పే ప్రతిదీ మీకు అర్థం కాకపోవచ్చు. అయినా సరే కొంతకాలం వెయిట్ చేస్తే, కొంతకాలం గడిచిపోతే విషయాలు ఏంటంటే మీకే స్పష్టంగా అర్థమవుతుంది. అందుకంటాను తొందరపడకుండా, చెడుగా మాట్లాడకుండా, సంఘాన్ని విడిచి వెళ్ళిపోకుండా జస్ట్ కొంతకాలం కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటే ఒకప్పుడు నేను ఏం చేస్తాను, ఎందుకు చేస్తానో కొంతకాలం తర్వాత మీకే అర్థమవుతుంది. ఎందుకంటే మీరే ఎదుగుతారు, ఆ టైంకి వచ్చేసరికి ఎదుగుతారు కాబట్టి వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు అప్పుడు మీకే అర్థమవుతుంది. ఇప్పటికిప్పుడు మీకు ఎవరికి అర్థం కాకపోవచ్చు, కానీ కొంతకాలం పోతే అది మీకే అర్థమవుతుంది. కాబట్టి కొన్ని కొన్నిసార్లు చూడండి, 10 మందిని క్రమంగా నడిపించాలన్నప్పుడు ఇలాంటి హెచ్చరికలు తప్పు. ఎవరైనా సరే డీల్ చేయాలి. ఎందుకంటే ఆత్మని కాపాడుకోవాలి. పౌలు అయితే ఆ కొలిసిన మాట్లాడేటప్పుడు మీరు ఎలా వెలివేయలేదు అంటాడు. వెలివేసి మీరు సాతానికి అప్పగించండి అలాంటి వాళ్ళు అంటాడు పౌలు. ఎందుకు తెలుసా? అప్పుడు మీరు ఆ వ్యక్తికి ఆత్మ మీరు రక్షిస్తారు. అతను రావద్దని చెప్పేసి అతను మీరు వెలివేసేస్తే మీరు ఎవరు మాట్లాడకుండా ఉంటే కొంతకాలంకి అతని విషయాలు తెలుసుకుంటాడు, అతని యొక్క ఆత్మ రక్షింపబడుతుంది. ఆత్మను దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి, ఆత్మను దృష్టిలో పెట్టుకొని వ్యవహరించాలి. కానీ వారి ఫీలింగ్స్ వాళ్ళ యొక్క ఎమోషన్ దృష్టిలో పెట్టుకొని వ్యవహరించకూడదు. అందుకనే మీ పైన బాధ్యత కలిగిన వాడుగా నేను కొన్ని చెప్తున్నప్పుడు చేస్తున్నప్పుడు మీ ఫీలింగ్స్ మంచిగా అనిపించకపోవచ్చు, మంచి ఫీలింగ్స్ రాకపోవచ్చు నేను చెప్పే మాటలు, నేను చెప్పే ప్రసంగాలు ఒకసారి. కానీ నేను నిలబడింది మీకు మంచి ఫీలింగ్స్ కలిగించడానికి కాదు, మీ ఆత్మను ఎదిగింప చేయడానికి, బలపరచడానికి కూడా ఉన్నాం. జస్ట్ ఫీలింగ్స్ కొరకు కాదు. ఫీలింగ్స్ ఒక్కొక్కసారి సపోర్ట్ చేయవు మీకు. ఫీలింగ్స్ వ్యతిరేకంగా ఉంటాయి. తల్లిదండ్రులు బిడ్డలు కొడుతున్నప్పుడు బిడ్డలకు మంచి ఫీలింగ్స్ ఉండవు, కానీ అది మంచి చేస్తున్న విషయం ప్రతి తల్లిదండ్రులకి తెలుసు. అందుకనే మీరు మీ బిడ్డల్ని క్రమశిక్షణలో పెట్టండి, చిన్న బిడ్డలను కొట్టండి. వాళ్ళు క్రమంలో ఉండాలి, వాళ్ళు చర్చిలో క్రమంగా కూర్చోవాలి, ఇంట్లో క్రమంగా ఉండాలి. ఉండాలంటే బిడ్డలు కొట్టాలి, బిడ్డలు క్రమశిక్షణలో పెట్టాలి. మీరు కనుక బిడ్డలు క్రమశిక్షణలో పెట్టకపోతే మీ బిడ్డలు మీరే పాడు చేస్తారు. అదెంత వాస్తవమో అలానే ఆత్మీయత అంటే సంఘ కాపరి విశ్వాసాలను క్రమశిక్షణ పెట్టకపోతే ఆ కాపరి విశ్వాసాలను పాడు చేస్తాం దాంతో సమానం. అందుకనే కొన్ని కొన్నిసార్లు కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అర్థం చేసుకోండి. నాకేదో కోపం వచ్చాను కాదు, ఇంకేదో అని కాదు. సంఘానికి మాత్రము ఇబ్బంది కలిగించకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిది, నాది, మీది, అందరిది. ఎందుకంటే ఈ సంఘం మీది కాదు, ఈ సంఘం నాది కాదు, ఈ సంఘం దేవుడు ఇచ్చినటువంటిది. తన రక్తాన్ని ఇచ్చి దేవుడు అంటే సంఘాన్ని కొన్నాడు. అందుకని ఈ సంఘాన్ని నాకు ఇష్టం వచ్చినట్టు కూడా హ్యాండ్ చేయడం వీలు. ఎందుకంటే ఇది నాది కాదు, నేను సంపాదించుకుంది కాదు, దేవుడు దీన్ని ఇచ్చాడు. మీరు ముందు నుంచి వస్తాను, మధ్యలో నేను వచ్చాను ఇక్కడికి, మీరు ముందు నుంచే ఉన్నారు, నేను మధ్యలో వచ్చాను కాబట్టి మధ్యలో వెళ్ళిపోతాను కాబట్టి ఇది దేవుడు ఇచ్చింది కాబట్టి నాకు అవకాశం అందరికీ నేను కరెక్ట్గా దీన్ని చేయాలి. నేను వెళ్ళిపోవాల్సి టైం వస్తే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇది నేను వచ్చిన తర్వాత అంతా ఎస్టాబ్లిష్ చేసుకుని చేసింది ఇది కాదు. అందుకని ఇది నాది అన్న వీలు లేదు. ఏ సంఘమైనా సరే, పెద్దయినా సరే చిన్నదైనా సరే, ఇది నాది అన్న వీలు లేదు. చెప్పుకుంటాం పేరుకి మా సంఘం అంటాం, నా సంఘం అంటాం. కానీ యాక్చువల్ నిజంగా ఆత్మీయంగా చూసుకుంటే మాత్రము ఏ ఒక్క ఆత్మ కూడా ఏ ఒక్క పాస్టర్ సొంతం కానే కాదు. ప్రతి ఒక్క ఆత్మకి ప్రతి కాపరి లెక్క అప్పచెప్పాల్సి ఉంటుంది. ఊరికే మన గుర్తింపు కోసం చర్చి పేరు పెట్టుకుంటాం, గుర్తింపు కోసం మా పాస్టర్ ఈయన అంటాం, ఇది మా చర్చ్ అంటాం, అండం కోసం, గుర్తింపు కోసం, ఫిజికల్ గా ఐడెంటిఫికేషన్ ఉండాలి కాబట్టి అంటాం అది. కానీ ఆత్మ సంబంధం విషయానికి వస్తే మాత్రము ఏ ఒక్క ఆత్మ, ఏ సంఘం కూడా ఏ ఒక్క కాపరి సొంతం సొత్తు కానే కాదు. బైబిల్ అంటుంది దేవుడు తన రక్తాన్ని ఇచ్చి సంఘాన్ని కొనడం ఉంది. కానీ అందుకనే దేవుడు వెల్ల ఇచ్చి మిమ్మల్ని కొని ఇక్కడ కూర్చోబెట్టినప్పుడు మిమ్మల్ని ఎలా పడితే అలా ఆడించడము నా ఉద్దేశం కాదు. అలాగనే మీరు కూడా విశ్వాసులు ఎలా పడితే ఉండడానికి వీలు లేదు, ఎలా పడితే అలా మాట్లాడడానికి వీలు లేదు. కాబట్టి ఎక్కువ విషయాలు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కాబట్టి రెండు ఎక్స్ట్రీమ్సే. అందుకే అన్నాను సంఘానికి ఇబ్బంది కలిగింది. సంఘము దేవునిది, దేవుని సంఘం. కాబట్టి సంఘాన్ని ఆ వ్యూతో చూడడం మొదలు పెట్టండి. ఫిజికల్ గా పలానా పలానా ఆ ఐడెంటిటీని వదిలేయండి, ఆత్మీయంగా చూడండి. ఒకరు చర్చికి వస్తుంటే ఒకరు రక్షణ పడ్డారంటే వాళ్ళు దేవుడు వాళ్ళు క్షమించాడు, దేవుడు వాళ్ళు రక్షించుకున్నాడు, దేవుడే వాళ్ళని కాపాడుతున్నాడు, దేవుడే వాళ్ళని చేర్చుకున్నాడు. మధ్యలో మనం అడ్డుపడకూడదు. అందుకని అలాంటి వ్యూతో మన మనసు మార్చుకుంటూ మన ఆత్మీయతను మన ముందు కొనసాగాలి. అందరూ ఎక్కువ కాలం బతకం, 30-40 సంవత్సరాల కన్నా ఎక్కువ బతకం. ఈ 40 సంవత్సరాల బ్రతుకు కోసం భౌతిక సంబంధం వాటి గురించి డిస్కస్ చేసుకుంటూ వాటి మీద టైం వేస్ట్ చేసుకుంటూ ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకోవడం కంటే భౌతిక సంబంధం వాటి మీద కంటే ఆత్మ సంబంధం వాటి మీద మనసు పెట్టడం చాలా ఆశీర్వాదకరం. మన టైం అయిపోతుంది, జీవితం టైం అయిపోతుంది. అందుకే అన్నాను, అనవసర విషయాలను మైండ్ పెట్టకండి. ఒకవేళ నేను చేస్తే నచ్చపోతే, నాలో ప్రాబ్లం అనిపిస్తే దయచేసి నా కోసం ప్రేయర్ చేయండి. దేవుడు మనలో ఉన్న లోపాలను వాక్యం ద్వారా ముందు హెచ్చరించి చూపిస్తుంటాడు. అందుకే నేను ఈ సంఘంలో ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ ప్రసంగాలు నేను విన్నప్పుడు, ఆ ప్రాబ్లం వాళ్ళు ఉన్నప్పుడు దేవుడు ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడిన విషయం నాకు క్లియర్గా అర్థమవుతుంది. కానీ తెలుసుకోరు చాలా మంది. వాక్యాన్ని చులకనగా తీసుకుంటారు, వాక్యాన్ని చాలా చీప్గా తీసుకుంటారు, వాక్యం మీద ప్రసంగంగా తీసుకుంటారు. కానీ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్న విషయం మర్చిపోతున్నారు. మీలో ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు, నాలో ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు దేవుడు మనకు చూపించకుండా ఉండడు. మీరు వాక్యానికి అవిధంగా చూపుతున్నప్పుడు దేవుడు కంపల్సరీగా చూపిస్తాడు. ఎందుకంటే దేవుడు చూపించిన తర్వాతనే శిక్షిస్తాడు. దేవుడు చూపించిన డైరెక్ట్గా దేవుడు శిక్షించడు. మళ్ళా ప్రాబ్లం ఉన్నప్పుడు దేవుడు ఎత్తి చూపిస్తాడు. ఆ దేవుని యొక్క మంచితనం అది. అందుకని ప్రసంగం ఆ రీతేనే వస్తుంది. వచ్చినప్పుడు కనుక మీరు మార్చుకుంటే ప్రాబ్లమే ఉండదు. మీరు మార్చుకోకపోతేనే శిక్షకు గురవ్వాల్సి వస్తుంది. అందుకనే గమనించండి, ఇదంతా దేవుడు ప్రేమను చూపించడానికి ఇష్టపడుతున్నాడు, నేను అదే ఇష్టపడుతున్నాను. కానీ అలాంటి దేవుడు ఒక్కోసారి శిక్షిస్తున్నాడు. అలాగే చేయమనే ఆ ప్రధాన కాపరికి ఉన్నటువంటి కాపరులందరికీ దేవుడు చెప్తున్నాడు, నేను అదే చేస్తున్నాను. అర్థం చేసుకోండి దీని గురించి.